రాష్ట్రంలో నిన్న పెద్ద వార్త ఏంటంటే, ఎన్నికల తరుణంలో రాష్ట్రంలోకి భారీగా డ్రగ్స్ అనండి. బ్రెజిల్ నుంచి విశాఖపట్నానికి 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్, అంటే ఎండిపోయిన ఈస్ట్ కంటైనరు, కానీ అందులో నార్కోటిక్స్ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి కనిపెట్టారు. ఎలా కనిపెట్టారంటే, ఎవరో ఇన్ఫార్మెంట్ ఇంటర్పోల్ ద్వారా ఈ సమాచారం, ఇంటర్పోల్ అనేది అంతర్జాతీయ సంస్థ అండి, వాళ్ళ ద్వారా సమాచారం వచ్చింది ఇక్కడ వీళ్ళకి. వస్తే మన దేశ అధికారులకు వచ్చింది. వస్తే సిబిఐ అనుకుంటాను ఈ సంస్థ, వీళ్ళు సిబిఐ వాళ్ళకి వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్, వాళ్ళు నిన్న పట్టుకున్నారు. అయితే దీని మీద వచ్చిన కథనాలు చాలా రకరకాలుగా ఉన్నాయండి. ఒకటేమిటంటే, ఒకటేమో ఈ ఇంత భారీ ఎత్తున ఎట్లా వచ్చింది రాష్ట్రంలోకి? యాక్చువల్గా చాలా కాలం నుంచి ఏపీ అనేది మాదక ద్రవ్యాలకి నెలవుగా, కేంద్రంగా మారింది అనేది 4-5 ఏళ్లుగా వస్తున్న వార్తలు. అంతకుముందు ఎన్నడూ లేనిది మనకి భారీ ఎత్తున ఏపీలో ఈ డ్రగ్స్ వ్యాపారం జరుగుతుంది, ఎస్పెషల్లీ విశాఖపట్నం కేంద్రంగా దిగుమతి అవుతున్నాయి ఇవన్నీ అని. ఇప్పుడు ఈ 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్ కంటైనర్ని తెప్పించుకుంది ఎవరయ్యా అంటే సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ. ఎవరిది సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ? ఇది తెలుగు వాళ్ళదే, ప్రకాశం జిల్లాకి చెందిన వాళ్ళది అని చెప్పి సమాచారం. అయితే ఈ కంటైనర్కి వచ్చినప్పుడు నిన్న సిబిఐ వాళ్ళు పెద్ద ఎత్తున రంగంలోకి దిగి దీన్ని పరిశీలిస్తున్నప్పుడు ఇది డ్రైడ్ ఈస్ట్ అని చెప్పారు వాళ్ళు, కానీ డ్రైడ్ ఈస్ట్ లోపల మిక్స్ చేశారట మాదక ద్రవ్యాలని. సో లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఎంత ఉన్నదో తెలియదు అనుకోండి చివరికి, కానీ మొత్తానికి భారీ ఎత్తున డ్రగ్స్ ఇందులో ఉన్నాయి ఈ 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్లో అని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్పారు. ఆ మేరకు వాళ్ళు ప్రశ్న ఒకటి కూడా ఇచ్చారు. కానీ ఇందులో రెండు విషయాలు ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఒకటి, ఇది ఈ కంటైనర్ని తెరవకుండా సిబిఐకి అనేక ఆటంకాలు కలిగించారు. ఎవరు ఆటంకాలు కలిగించారంటే వైకాపా పెద్దలు అని చెప్పి ఈనాళ్ళ వార్త. వైకాపా పెద్దల ఒత్తిళ్లతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కొందరు తమ వ్యక్తిగత హోదాలను ఉపయోగించి కంటైనర్ను తెరవకుండా ప్రయత్నించినట్లు తెలుస్తోంది. కంటైనర్ తెరిచి నమూనాలు సేకరించి పరీక్షించే సమయంలోనూ సహకరించాల్సిన అధికారులు అడ్డంకులు సృష్టించారని సమాచారం. ఈ విధంగా జరుగుతోంది. ఇది ఒక వార్త. సాక్షిలో చూశాను వెంటనే, ఎందుకంటే మనం క్రాస్ చెక్ చేయాలి కదా వాళ్ళు ఏమిస్తారో. వీళ్ళు వెంటనే ఒక యాంగిల్ తీసుకున్నారు. అదేంటంటే, ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ ప్రకాశం జిల్లా వాళ్ళకి సంబంధించిందని చెప్పాను కదా, వాళ్ళ పేరులో చౌదరి అని ఉంది. ఇంకంతే కదా, ఇంకా సాక్షికి పండగ కాబట్టి వెంటనే ఎండి కోనం వీరభద్రరావు, సిఓ కోటయ్య చౌదరి తండ్రి కొడుకు అని చెప్తున్నారు వీళ్ళు సాక్షి వాళ్ళ ప్రకారం. సరే, బ్రెజిల్ నుంచి కంటైనర్లో వచ్చింది ఇదంతా రాసి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ చౌదరి అనే పేరు ఉంది ఈయనకి అనే దాన్ని కొంచెం ప్రామినెంట్గా వేసి బీజేపీ నేత పురంధేశ్వరి కుటుంబీకులకు వీరభద్ర వ్యాపార భాగస్వామి అని రాశారండి. వెంటనే లింక్ పెట్టారు. ప్రకాశం జిల్లా అనగానే మరి పురంధేశ్వరి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిది ప్రకాశం జిల్లా కాబట్టి వాళ్ళకి ప్రకాశం జిల్లాలో చాలా సంబంధాలు ఉంటాయి. సో వెంటనే బీజేపీ నేత పురంధేశ్వరి కుటుంబీకులకు వీరభద్ర వ్యాపార భాగస్వామి, టీడీపీ నేతలతోనూ బాలకృష్ణ వియ్యంకుడు, ఏ వియ్యంకుడో తెలియదు, బాలకృష్ణ వియ్యంకుడి కుటుంబంతోనూ సాన్నిహిత్యం. బాలకృష్ణ వియ్యంకులు ఇద్దరండి, ఒకరేమో Chandrababu నాయుడు గారు, ఇంకొకరేమో ఆ విశాఖపట్నం అభ్యర్థిగా ఉన్నటువంటి భరత్ గారి తండ్రి రామారావు గారు. ఏంటి సాన్నిహిత్యం తెలియదు. టీడీపీ హయాంలో అక్రమాలకు తెగబడ్డ సంధ్యా ఆక్వా అని కూడా వీళ్ళు అదనంగా రాశారు. సో ఈ మొత్తంగా ఏంటంటే భారీ ఎత్తున డ్రగ్స్ని బ్రెజిల్ నుంచి తెప్పించుకున్నారు అనేది ఒక విశేషం. అయితే ఇంత భారీ ఎత్తున బ్రెజిల్ ఎక్కడో సౌత్ అమెరికాలో ఉన్న ఆ దేశం నుంచి తెప్పించుకున్నారు అనేది ఒకటైతే, రెండవది ఆ తెప్పించిన కంపెనీ ఆంధ్రా కంపెనీ. రెండవది ఆంధ్రా కంపెనీకి ఎవరితో సంబంధాలు ఉన్నాయి అంటే, ఒకళ్ళేమో వైకాపా నాయకులు నిన్న కంటైనర్ తెరవకుండా అడ్డుకున్నారు, సిబిఐని కొంత ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చారు అని ఈనాడు వార్త అయితే, వీళ్ళేమో పురంధేశ్వరితో కలిసి వీళ్ళు వ్యాపారం చేశారు అని చెప్పాడు. తెలుగుదేశంతో మరి లింక్ చేయడానికి వీళ్ళకి ఎక్కడికి పెద్దగా దొరకలేదు అనుకుంటాను. సో పురంధేశ్వరి వరకు వచ్చి ఆగిపోయారు వీళ్ళు. సో దీని పూర్తి సమాచారం కొద్ది రోజులు అయితే కానీ తెలియదండి. ఇట్లాంటివి జరిగినప్పుడల్లా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం ముందు, తర్వాత దాని గురించిన సరైన వివరాలు ఎక్స్పాన్షన్ ఏమి ఉండదు ఆ వివరాలకు సంబంధించి, తర్వాత అది అలా గాల్లో కలిసిపోతుంది అనమాట. సో ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఒకటే పాయింట్ ఏమిటంటే ఏపీలోకి భారీ ఎత్తున డ్రగ్స్ వస్తున్నాయి. ఆ డ్రగ్స్ వచ్చేటువంటి వాతావరణం వైసీపీ అధికారంలోకి వచ్చిన 2019 నుంచే ప్రారంభమైంది. ఇది ఒక్కటే వాస్తవం. మిగతాది ఏది కూడా ఇప్పటి వరకు కూడా కన్ఫర్మ్డ్ సమాచారం ఏది లేదు.